Lokesh Infotech Institution. So guys, today very special day, I think. Ramzan శుభాకాంక్షలు. Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉంటారో, సో వారి అందరికీ నా సైడ్ నుంచి, నా ఇన్స్టిట్యూషన్ సైడ్ నుంచి ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. సో గైస్, టుడే అప్డేట్ ఏంటి అంటే, ఫ్రమ్ టుమారో నుండి Tally Prime 6.0 plus Advanced Excel కాన్సెప్ట్తో, Tally Prime 6.0 plus Advanced Excel కాన్సెప్ట్తో ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో ఈరోజు రంజాన్ అందరికీ కూడా, ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా very very big special Ramzan శుభాకాంక్షలు. సో ఈ రోజున మీరు పెట్టుకున్న గోల్స్ని, ఆబ్జెక్టివ్స్ని ఇన్ టైంలో మీరు సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వాలన్నది Tally Lokesh alias Lokesh Infotech నుంచి నా ధన్యవాదాలు. Yeah, so guys, last 10 days నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. టుమారో నుంచి Tally Prime 6.0 plus Advanced Excel కాన్సెప్ట్తో న్యూ ఇయర్ న్యూ కోర్స్ కొత్తగా లాంచ్ చేయడం జరుగుతుంది. From tomorrow evening 7 PM to 8 PM మనకి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైతే లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటారో, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, జాబ్ హోల్డర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, మీరు మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చెయ్యాలి అనుకుంటారో, అకౌంట్స్ మీద ఒక ఐడియా ఉండాలి అనుకుంటారో, మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి, ఆల్మోస్ట్ ఫిల్ అవుతున్నాయి. ప్రతి పర్సన్ కూడా, మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి వారు కూడా interviews and resumes short list అవ్వాలి అంటే మన యొక్క కంటెంట్ అనేది రెజ్యూమ్స్లో ఏమి పెట్టాలి, అదేవిధంగా మనం పెట్టే సబ్జెక్ట్ కానీ మ్యాటర్ కానీ ఏదైతే ఉంటుందో దాని ద్వారా ఈజీగా ఏ విధంగా రెజ్యూమ్స్ షార్ట్ లిస్ట్ అవుతాయి, తర్వాత 10,000 నుంచి 25,000 వరకు శాలరీ తీసుకున్న రేంజెస్ సబ్జెక్ట్ ఏ విధంగా మనం ఇవ్వడం జరుగుతుంది. మీకు అకౌంట్స్ మీద జీరో నాలెడ్జ్ ఉన్నా, అకౌంట్స్ గురించి ఏమీ తెలియకపోయినా, నిల్ నాలెడ్జ్ ఉన్నా, వితిన్ 30 to 45 డేస్లో మీకు అకౌంట్స్ మీద ఒక పూర్తి ఐడియా అనేది వస్తుంది. సో కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉంటే, జాయిన్ అవ్వాలి అనుకుంటే, basic to advance level expert learning మీరు నేర్చుకోవాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు.
సో స్టిల్ now today వరకు, టుడే ఈవినింగ్ వరకు అడ్మిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్ మెసేజ్ చేసి కాల్ బ్యాక్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ అనేది పంపిస్తాను. ఆల్మోస్ట్ 10 డేస్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను, ఇంకా టైం అయితే లేదు. టుడే ఈవినింగ్ వరకు మాత్రమే అడ్మిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ కాల్ బ్యాక్ చేయొచ్చు, లేదంటే మెసేజ్ చేయొచ్చు. ఈ యొక్క కోర్సులో 2 మాడ్యూల్స్గా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి 4500 అనేది ఒక మాడ్యూల్ ఉంటుంది, 8000 అనేది ఒక మాడ్యూల్ ఉంటుంది. 4500 మాడ్యూల్లో మనం ఇచ్చే లెర్నింగ్ ఏంటి, ఆబ్జెక్టివ్స్ ఏంటి, కోర్స్ డీటెయిల్స్కి వచ్చినట్లయితే Tally ISO certification, advanced Excel ISO certification, Tally soft copy materials 2. So ఒక్కొక్క మెటీరియల్ 140 పేజెస్ ఒకటి ఉంటుంది, 170 పేజెస్ ఒకటి ఉంటుంది. తర్వాత అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఒక 50 పేజెస్ ఉంటుంది మెటీరియల్స్. సో తర్వాత live recording videos provide చేస్తాను, మాక్ ఇంటర్వ్యూస్ తీసుకుంటాను, 100% జాబ్ అసిస్టెన్సీ కూడా ప్రొవైడ్ చేస్తాను AP and Telangana, Chennai. Guys, proper learning, proper institution, proper trainer, proper basic to advance level training అనేది, లెర్నింగ్ అనేది compulsory, very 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 important. ఎందుకంటే మీరు డైరెక్ట్గా యూట్యూబ్లో చూసి నేర్చుకుంటే సబ్జెక్టు రాదు. ఎప్పుడైనా కూడా ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా, నా వద్ద అయినా బయట అయినా ఫస్ట్ ట్రైనింగ్ తీసుకొని తర్వాత ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే యూట్యూబ్ చూసి మీరు నేర్చుకోవాలి. అలా అని డైరెక్ట్గా యూట్యూబ్ చూసి నేర్చుకోవాలనుకుంటే ఏపీ తెలంగాణలో 10 crores members ఉన్నారు. ఎంతమంది యూట్యూబ్ చూసి నేర్చుకోకూడదు? ఎందుకు ట్రైనింగ్ సెంటర్లో జాయిన్ అవుతారు? కారణం ఒక బేసిక్ వే ఉంటుంది, లెర్నింగ్ చేసే వే ఒకటి ఉంటుంది. ఆ లెర్నింగ్లో మనం చేసే వేనే సబ్జెక్ట్ అనేది గెయిన్ వస్తుంది. సో స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేసేది ఎండింగ్ నుంచి స్టార్ట్ చేయడం, ఎండింగ్ నుంచి స్టార్ట్ చేయడం, మిడిల్లో స్టార్ట్ చేయడం, అలా చేయడం వల్ల సబ్జెక్ట్ గజిబిజిగా మైండ్లో ఉండిపోతుంది. ఒక సీక్వెన్స్ అనేది రాదు, సబ్జెక్ట్ నేర్చుకున్నట్టు కూడా ఉండదు. అదే చాలామంది యూట్యూబ్ చూసి నేర్చుకుని చేసే తప్పు. అలా చేసి మళ్ళీ కాల్ బ్యాక్ చేసి సార్ నాకు యూట్యూబ్లో చూసి అర్థం కావట్లేదు అని చెప్పి మళ్ళీ ఆన్లైన్ జాయిన్ అవుతూ ఉంటారు. ఎప్పుడు కూడా యూట్యూబ్ అనేది ఎప్పుడు చూడాలి? ఓకే, మనం ఆల్రెడీ నేర్చుకొని మళ్ళీ రిహార్సల్ కోసం, మళ్ళీ ఒకసారి వినడం కోసం యూట్యూబ్ చూసి నేర్చుకోవాలి. అంతేగాని డైరెక్ట్గా యూట్యూబ్ చూసి నేర్చుకోవాలనుకుంటే ఏ సబ్జెక్ట్ కూడా పరిపూర్ణంగా నేర్చుకోవడం అంటూ ఉండదు, గుర్తుపెట్టుకోండి. అది నా ఛానల్ అయినా ఎవరి ఛానల్ అయినా కూడా ఫస్ట్ ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోవాలి. ట్రైనింగ్ తీసుకుంటేనే ఫర్దర్ సబ్జెక్ట్ అనేది మీకు బాగా అర్థమవుతుంది. ఫ్రమ్ టుమారో నుంచి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుందండి. Tally Prime 6.0 plus including advanced Excel కూడా యాడ్ చేస్తున్నాను.
ఓకే, సో ఇదే అనమాట. ఇది 4500లో మనం ఇచ్చే బెనిఫిట్స్. ఇంకా 8000లో ఇచ్చే బెనిఫిట్స్ మీరు చూసుకుంటే direct Tally company global certification, internship certification, okay, online assessments, advanced Excel certification, తర్వాత live recording videos, e content, job portal, online assessments, interview questions and answers, life time access learning, one time payment, life time access లర్నింగ్తో మీకు డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ నుంచే యూజర్ ఐడి పాస్వర్డ్ మీకు రావడం జరుగుతుంది. ఆ యూజర్ ఐడి పాస్వర్డ్తో మీరు మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ చదవడానికి, అప్డేట్స్ తెలుసుకోవడానికి, మీరు ఎంత నేర్చుకున్నారో వాటన్నిటిని ఆన్లైన్ అసెస్మెంట్స్ రాయడానికి, ఆ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ ఏవైతే ఉంటాయో వాటిని డౌన్లోడ్ చేసుకొని ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేయడానికి ఈ 8000 అనే కోర్స్ ఏదైతే ఉంటుందో దాంట్లో 100% మీకు బెనిఫిట్ అవుతుంది. నేను ఆల్మోస్ట్ ఏ స్టూడెంట్స్కైనా 8000 కోర్సే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే గ్లోబల్ సర్టిఫికేషన్ ఇస్తుంది. మీ సర్టిఫికేషన్ నెంబర్ ఏ గవర్నమెంట్ పోర్టల్లో సెర్చ్ చేసుకున్నా మీ డీటెయిల్స్ అన్నీ అక్కడ ఉంటాయి. వాటిని మీరు ఎక్కడ వెరిఫికేషన్ చేసుకున్నా ఎలాంటి ప్రాబ్లం రాదు. మీ డీటెయిల్స్ డైరెక్ట్గా టాలీ సొల్యూషన్స్లో సేవ్ అవుతాయి. ఏ సర్వర్లోనే చూపిస్తాయి మీ సర్టిఫికేషన్ నెంబర్ టైప్ చేస్తాయి. అలాంటి గ్లోబల్ సర్టిఫికేషన్ టాలీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇది ఓన్లీ ఆథరైజ్డ్ ఇన్స్టిట్యూషన్లు మాత్రమే మార్కెట్లో ఏపీ అండ్ తెలంగాణలో ఇస్తారు. రిమైనింగ్ ఎవరు కూడా బయట ఇవ్వరు. సో తర్వాత మీరు నేర్చుకునే సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో తర్వాత ఇండెక్స్ కూడా తెలుసుకోండి. ఏం నేర్చుకుంటారు అనేది ఇండెక్స్ కూడా తెలుసుకొని మీరు జాయిన్ అవ్వండి. ఎందుకంటే మార్కెట్లో మోసం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో 100 రూపీస్కు, 50 రూపీస్కి, 200 రూపీస్కి అని చెప్పేసి చాలా మాఫియా అనేది ఒకటి నడుస్తుంది. అసలు వాళ్ళకి ఇన్స్టిట్యూషన్ ఉందా, ఇన్స్టిట్యూషన్ లేదా, సో వాళ్ళు సర్టిఫైడ్ ట్రైనర్సా, సర్టిఫైడ్ ట్రైనర్స్ కాదా, అసలు వాళ్ళకంటూ ఏం ఐడెంటిఫికేషన్ ఉందని కూడా గమనించండి దయచేసి. ఎందుకంటే ఇలాంటి కాపీ పేస్ట్ వీడియోస్లలో చాలామంది మార్కెట్లో స్టూడెంట్స్ బలైపోయి మళ్ళీ మన దగ్గర జాయిన్ అవుతూ వస్తున్నారు. ప్రాపర్ కంటెంట్ ఉండదు, ప్రాపర్ లెర్నింగ్ వే ఉండదు. వాళ్ళకు సగం సగం నాలెడ్జ్ ఉంటుంది. ఆ సగం సగం నాలెడ్జ్ మీకు షేర్ చేస్తారు, మీకు సబ్జెక్ట్ రాదు. చాలామంది ట్రబుల్స్ ఫేస్ చేస్తున్నారు. ఓకే, అలాంటి సిచ్యువేషన్స్ మీకు రానిచ్చుకోవద్దండి. ప్రాపర్ పర్సన్ని సెలెక్ట్ చేసుకోండి. Okay, so Lokesh Infotech institution and Lokesh both certified అనమాట. సో లోకేష్ ఇన్ఫోటెక్ అనేది టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ కింద certified institution. I am the Tally certified trainer. We are providing good quality and real time scenarios with practical knowledge.
అది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఫ్రమ్ టుమారో నుంచి Tally Prime 6.0 plus advanced Excel నేర్పించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ అనేది పంపిస్తాను. సో ఇక్కడ మీకు నేర్పించే కంటెంట్ ఏంటంటే GSTR 1 filing, GSTR 3B filing, e-way bill, e invoice, okay, తర్వాత TDS, TCS, payroll management, cost centers, BRS, okay, తర్వాత మనకి like godown transfer, purchase order, sales order, purchase quotation, sales quotation, trading company, service company, okay, తర్వాత మనకి ఇంకా partnership company, okay, foreign currency, VAT, inventory management, తర్వాత మనకి college accounting, school accounting, groups problem, groups and ledgers, fundamentals of accounts, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా డెప్త్ నాలెడ్జ్తో just for 30-35 days or 45 డేస్లో కోర్స్ నేర్పించడం జరుగుతుంది. మనకి 8000 కోర్స్ వచ్చేసి 45 డేస్ ఉంటుంది. డైలీ 1 అవర్ సెషన్ ఉంటుంది. ఈవినింగ్ ఈ 7 PM to 8 PM batch ఉంటుంది. ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వాలి అనుకుంటే నా నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ అయినా చేయండి. Mobile number 6302514887, 6302514887, 6302514887. ఈ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ అయినా చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.